హలో మిత్రులారా నేను మేము అందరికి వచ్చేసాను కొత్త చందమామ కథ తీసుకుని అదేనండి కొత్త కొత్త దెయ్యం పాత పాత దెయ్యం కథ పేరండి అది కొత్త దెయ్యం పాత దెయ్యం కథ తప్పకుండా విని మీరు ఆనందిస్తారని కోరుకుంటూ మరి కథను మొదలు పెడుతున్నాను వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ నేను చెప్పిన కథలు చెప్పేది ఇప్పుడిప్పుడే యూట్యూబ్లో అడుగుపెట్టినటువంటి నేను ఒక ఒక అతి చిన్న యూట్యూబర్ని మరి కథ మొదలు పెడదామా కొత్త దెయ్యం పాత దెయ్యం ఒక ఊళ్ళో ఒక రైతు ఉండేవాడు పొలం పనులకు లాగటానికి అతని వద్ద రెండు ఎడ్లు ఉండేవి వాటిలో ఒకటి చనిపోయింది దానికి బదులుగా మరొక ఎద్దును కొనుక్కు రావటానికి రైతు తన కొడుకును వెంటబెట్టుకుని ప్రయాణమయ్యాడు దారిలో తినటానికి రైతు భార్య వాళ్ల కోసం మూడు రొట్టెలు కాల్చి మూటగట్టి ఇచ్చింది తండ్రి కొడుకులు సంతకు వెళ్ళి వెతకగా వెతకగా ఒక ఎద్దు దొరికింది బేరం కుదొచ్చుకుని ఆ ఎద్దును కొని తిరిగి వస్తూ దారిలో ఒక దిగుడు బావి కనబడితే అక్కడ రొట్టెలు తినడానికి తండ్రి కొడుకులు మెట్లు దిగి కాళ్ళు చేతులు కడుక్కున్నారు రైతు కొడుకు విప్పి మూడు రొట్టెలుండటం చూసి నాన్న నాకు ఆకలిగా లేదు నీకు రెండు నాకు ఒకటి అన్నాడు ఆ దిగుడు బావులో మూడు దయ్యాలు కాపురం ఉంటున్నాయి రైతు కొడుకు అన్న మాటకు అవి హడలిపోయి పైకి వచ్చి బాబు మమ్మల్ని తినకండి మీరు ఏం పని చెబితే అదే చేస్తాం అన్నాయి తండ్రి కొడుకులతో రైతు అవి దెయ్యాలని తమను చూసి భయపడ్డాయని గ్రహించి మా వెంట వచ్చి మేం చెప్పిన పనులన్నీ చేస్తే మిమ్మల్ని తినం అన్నాడు మీరు ఏం చేయమంటే అది చేస్తాం అన్నాయి దెయ్యాలు విధేయతగా రైతు అతని కొడుకు కొత్త ఎద్దుతో పాటు దెయ్యాలను కూడా ఇంటికి తెచ్చి వాటి చేత అడ్డమైన చాకరీ చేయించుకోసాగారు దెయ్యాల సంగతి ఇలా ఉండగా వాటిని అప్పుడప్పుడు చూడవచ్చే దెయ్యాలు బావిలో అవి లేకపోవటం గమనించి విచారంగా ఎవరో ఇద్దరు మనుషులు వచ్చి వాటిని వెంటబెట్టుకుపోయినట్టు తెలిసింది ఆ పాత దెయ్యాలను వెతుక్కుంటూ ఒక కొత్త దెయ్యం రైతు ఇంటికి వచ్చి వాటిని ఒక పశువుల కొట్టంలో చూసి మీరు మీ బాబుని వదిలిపెట్టి ఇక్కడ ఎందుకు ఉన్నారు అని అడిగింది మా కష్టాలు ఏమని చెప్పం ఇద్దరు మనుషులు మేము ఉండే బావిలో దిగి మమ్మల్ని తింటామని భయపెట్టి మా చేత చాకరీ చేయించుకుంటున్నారు అని పాతదేయాలు లవలవలు ఆడాయి అదంత పని నేను ఆ మనుషులను అమాంతం చంపేస్తాను నన్ను ఈ మూల దాక్కొనియండి అన్నది కొత్త దెయ్యం ఇంతలో రైతు కొడుకు పశువుల కొట్టంలోకి వచ్చారు తండ్రి కొత్త ఎద్దును చూసి కొడుకుతో ఒరే ఈ కొత్తదానికి వాతం చేసింది వాత పెట్టడానికి గరిట కాల్చి ఉంచాను దాన్ని పట్టుకురా అన్నాడు దాక్కుని ఉన్న దెయ్యం హడలిపోయి పరిగెత్తుకుంటూ వచ్చి రైతు కాళ్ళ మీద పడి బాబోయ్ నాకు వాతలు పెట్టవద్దు నేను కూడా పాత దెయ్యాలు చేసే పనులన్నీ చేస్తాను వాళ్ళు పొలం నుంచి పత్తి మాత్రమే తెస్తున్నారు నేను దాన్ని ఏకి పెట్టుతాను అన్నది ఆ మాట నేనే చెబుదామనుకుంటున్నాను ఇక మీద నాకు పొలం నుంచి తెచ్చే ముడి పత్తి చాలదు ఏగిన దూది కావాలి అన్నాడు రైతు తరువాత పాత దెయ్యాలు కొత్త దెయ్యాన్ని తిట్టుతూ నీ ప్రయోజకత్వం అడుక్కు తిన్నట్టే ఉన్నది మమ్మల్ని చెర విడిపిస్తానని ప్రగల్భాలు పలికి ఉన్న చాకరీకి పత్తి ఏకడం పని ఒకటి కొత్తగా తెచ్చిపెట్టావు అన్నాయి కథ ఎలా ఉందో చెప్పండి నాకైతే సరదాగా ఉంది